Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం సూపర్ టేస్టీగా ఉండే ఆలు masala dosa ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, dosa టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు మనం ఈ dosa తయారు చేసుకోవడానికి ముందుగా పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం నేను 4 కప్పుల రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మామూలుగా మీకు రేషన్ బియ్యం లేకుంటే మామూలు రైస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ 4 కప్పుల బియ్యానికి మనం 2 కప్పుల మినపప్పును వేసుకోవాలి. దీనివల్ల దోశలు బాగా వస్తాయి. దీంతోపాటు ఒక పావు కప్పు శనగపప్పును కూడా వేసుకోండి. దీనివల్ల dosa టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పప్పులు వేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోండి. దీనివల్ల దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఈ dosa క్రిస్పీగా రావాలంటే ఇవి వేసుకోండి. అలాగే ఈ బియ్యాన్ని ఒకసారి బాగా కడుక్కోండి. 2-3 టైమ్స్ కడుక్కొని ఒక 6 నుండి 8 గంటల పాటు నానబెట్టుకోండి. కావాలంటే నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. అప్పుడే దోశలు మనకి బాగా వస్తాయి. మనం పిండి పట్టుకునే ముందు ఒక కప్పు అటుకులని కూడా తీసుకోండి. దొడ్డివైనా పర్లేదు, సన్నవి అయినా పర్లేదు. వీటిని బాగా కడిగి నానబెట్టుకోండి. ఈ అటుకులు వేయడం వల్ల దోశలు క్రిస్పీగా వస్తాయండి. చూసారుగా ఫ్రెండ్స్, మార్నింగ్ సరికి నాకు బియ్యం ఇలా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోండి. అలాగే ఈ నానబెట్టుకున్న అటుకులను కూడా ఈ బియ్యంలోనే వేసి మిక్సీ చేసుకోండి. ఈ మిక్సీ చేసేటప్పుడు పిండిని బాగా లూజ్గా చేయకండి, అలాగే గట్టిగా కూడా అవసరం లేదు. మామూలుగా చూసారుగా ఇలా ఉంటే దోశలు బాగా వస్తాయి. మనం పిండి లూజ్గా పట్టుకుంటే దోశలు అనేవి మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ల పంచదార వేసానండి. ఈ పంచదార వేయడం వల్ల dosa కలర్ అనేది బాగా వస్తుంది. అందుకే నేను షుగర్ వేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పిండినంతటినీ కలిసేలా బాగా కలుపుకోండి. చూసారుగా dosa పిండి ఇట్లా ఉండాలి. అప్పుడే దోశలు మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం పిండి రెడీ అయిపోయింది కదండి, దోశలు వేసుకుందాం.
ఇప్పుడు మనం ఆలు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఆలుని మెత్తగా ఉడకబెట్టుకున్నానండి. మీరు కూడా పెట్టుకోండి ఇలానే, అప్పుడు మన కర్రీ త్వరగా అవుతుంది, ఆలు కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం నేను ఉల్లిపాయ పచ్చిమిర్చిని ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకోండి, అప్పుడు మనకు దోశలో తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇందులోనే 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అవి వేగాక మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసుకోండి. ఈ కర్రీ కోసం ఉల్లిపాయల్ని కొంచెం పొడవుగా సన్నగా కట్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసుకోండి. మిర్చిని కూడా సన్నం కట్ చేసుకోండి. మనం ఆలుతో పాటు దోశతో పాటు తింటాం కదా, అందుకే సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా వేగనీయకండి, ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి పచ్చివాసన పోయేలా వేయించుకోండి. స్టవ్ చిన్నగా పెట్టి వేయించుకోండి, లేకపోతే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. మనం ఆలు ఉడికించుకున్నాం కదా, వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు ముక్కలని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆలు ముక్కల్ని గరిటెతో ఇలా ఒత్తుతూ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు మనకి దోశలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ ఉడికించాం కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం రెడ్ చట్నీ కోసం ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఈ రెడ్ చట్నీ వేయడం వల్ల దోశకి టేస్ట్ బాగా వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆలు dosa అనే కాదు, మామూలుగా కూడా దోశపై వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే కూడా వేసుకోవచ్చండి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇందులోనే 1 ఇంచు అల్లం ముక్కని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది రెడ్ చట్నీకి. ఇందులోనే కొంచెం చింతపండుని వేసుకోండి. నేను నానబెట్టి వేసుకున్నా త్వరగా గ్రైండ్ అవుతుందని, మీ ఇష్టం, వట్టిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. మనకి రెడ్ చట్నీ రెడీ అయిపోతుంది. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పిండి చూడండి, చాలా బాగా పొంగింది కదా. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ వేసి ఇలా ఆనియన్ ముక్కతో ప్యాన్ అంతటా స్ప్రెడ్ చేయండి. ఇలా చేయడం వల్ల దోశలు అస్సలు అంటుకుపోవు, బాగా వస్తాయి. ఇప్పుడు దీని మీద ఒక 2 గరిటెల దోశ పిండిని వేసుకోండి. dosa వేసేటప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంచుకోండి, లేకపోతే dosa త్వరగా మాడిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటిని ప్యాన్ మీద స్ప్రెడ్ చేయండి. ఇలా చేశాక మనం తయారు చేసుకున్న రెడ్ చట్నీ ఉంది కదండి, ఇది దోశపై వేసి బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఇట్లా ప్యాన్ dosa మీద అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఒకసారి dosa గరిటెతో ఒత్తుకోండి. అప్పుడు ఆనియన్స్ అనేవి పిండిలో కలిసిపోతాయి. dosa టేస్ట్ మాత్రం బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిపై ఆయిల్ వేసుకొని ఆయిల్ని కూడా dosa అంతటా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు దోశని తింపాలనుకుంటే తింపొచ్చు, లేకపోతే లేదు, మీ ఇష్టం అండి. నేనైతే ఆనియన్స్ వేసాను కదా, కొంచెం పచ్చిగా ఉంటాయని ఇలా చేశాను. మామూలుగా మనకి హోటల్లోనైతే అలానే ఇచ్చేస్తారు. మీ ఇష్టం అండి, మీకు నచ్చితే. కానీ ఎక్కువసేపు ఉంచకండి, కొద్దిసేపు అలా వేసి ఇలా తీసేయండి. చూసారుగా dosa బాగా కాలుతుంది. ఇప్పుడు దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు కర్రీని వేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా dosa కూడా చాలా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు dosa రెడీ అయిపోయిందండి. ఇలానే దోశలన్నింటినీ వేసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఆలు మసాలా దోశతో పల్లి చట్నీతో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మనం చూసారుగా ఇలా ఆలు కర్రీ పెట్టుకొని dosa తింటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.